సార్ నమస్తే.
నమస్తే మేడం, my చాయిస్ ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే అండి.
మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు, కింద పైన షాప్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్ ఉంటాయి. పైన వచ్చేటప్పటికి 2 piece set, 3 piece set, leggings, lehengas, cotton saris, nighties, inner wear అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయండి. ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు మా షాప్ దగ్గరికి వస్తే మేము అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తామండి. ఫాల్స్ తో సహా అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర.
ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిబోతున్నారు sir?
Georgette crunchy fabric cloth చూపిస్తున్నామండి.
ఓకే. అన్నీ కూడా కస్టమైజేషన్ కోసం కావాల్సిన ఫ్యాబ్రిక్స్.
కస్టమరైజేషన్ కోసం ఓన్లీ ఫ్యాబ్రిక్ క్లాత్ చూపిస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి, ఇది జార్జెట్ క్లాత్.
హ్మ్.
ఇది చాలా కాస్ట్లీ ఐటమ్. 5 Metres నుంచి 5.5 వరకు వస్తుందండి ఒక్కో పీస్.
Okay sir. Wow!
దీంట్లో ఏదన్నా ఉంటే స్మాల్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చండి,
ఓకే.
మైనర్.
కస్టమైజేషన్ అంటున్నారు కాబట్టి చక్కగా కటింగ్‌లో పోద్ది.
కస్టమరైజేషన్ కి చాలా బాగుంటుంది, కటింగ్ లో పోతుంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసాము, ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేవు.
ఏం లేదు. హ్మ్.
ఏదైనా లైట్ గా ఉండొచ్చు అని చెప్పాడు కాబట్టి కంపెనీ వాడు మీకు చెప్తున్నాము.
ఓకే.
ఉంటే స్మాల్ మిస్టేక్ ఉంటుంది. ఇదిగోండి, ఇది క్రంచీ క్లాత్ అంటారు.
Okay sir.
ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ మీద బుట్టీస్ మేడం. ఇది అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్.
ఓకే. అన్నీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అండి. ఓకే.
ప్రతిదీ కూడా శారీ వచ్చేటప్పటికి 800-1000 రూపాయలు ఉండే ఐటమ్స్ అండి.
ఓకే.
ఇదిగోండి, జార్జెట్ మీద బుట్టి అండి.
కస్టమైజేషన్ పర్పస్‌కైతే ఎక్స్ట్రార్డినరీగా ఉంటుంది.
కస్టమర్ బై లాంగ్ ఫ్రాకులకి సూపర్ గా ఉంటుందండి Item.
చాలా బావుంటుంది. Yeah!
తీసుకెళ్తే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఈ ఐటమ్, చాలా బాగుంటుంది.
Okay.
ఇదిగోండి, ఇది లైట్ మిస్టేక్ ఇలా వచ్చింది.
Okay. Yeah!
Fabric మాత్రం 5 to 5.5 ఉంటుంది, మినిమం 5 గ్యారెంటీ మేడం.
Okay.
ఇదిగోండి, ఇది క్రంచీ క్లాత్ అంటారు. ఇది జార్జెట్ లో స్ట్రైప్స్. ఇది వచ్చేసేటప్పటికి ఫ్లోరల్ వచ్చి మీకు చక్కగా కింద జరీ పౌడర్ వచ్చింది.
ఫ్లోరల్స్. ఓకే.
ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
చక్కటి జరీ బార్డర్ తో వచ్చింది.
Yeah!
ఏదేని స్మాల్ మిస్టేక్ అనేది ఉండొచ్చు మేడం.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో స్మాల్ వీవింగ్ లాగా వచ్చింది.
Weaving mistake.
ఏదైనా కస్టమైజేషన్ కి, లాంగ్ ఫ్రాకులకి, డ్రెస్సులకి చాలా బాగుంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఒక్కొక్కటి చూడండి, colours, designs, number of designs కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అసార్ట్మెంట్ కూడా చాలా రకాలు ఉన్నాయి మేడం.
ఓకే అండి. లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. రీసెల్లర్స్‌కైతే ఇలా కట్టలు కట్టలు తీసుకోవచ్చు.
యా, అన్ని రకాలు ఉంటాయి.
కట్టకొచ్చేసి ఎన్ని వస్తాయి సార్?
ఏమండి, కట్టకు వచ్చేసి 25 పీసులు ఉంటాయి మేడం.
కట్టకొచ్చేసి ఎన్నొస్తాయి? ఓకే.
హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఎవరన్నా కావాలంటే 25 పీసెస్ మేము ఇస్తాం.
ఓకే అండి. మినిమమ్ ఎన్ని తీసుకోవాలి సార్?
మినిమం 4 తీసుకుంటే కొరియర్ చేస్తాము. దీనికి వాట్సాప్ కానీ, ఫోటోలు చూపించడం కానీ, వీడియో కాల్ కానీ ఎటువంటివి ఉండవు మేడం.
ఓకే. ఓకే. మీరిక్కడ సార్ చక్కగా చూసుకోండి.
జార్జెట్ క్లాత్ అని రాస్తే జార్జెట్లో 4 చూసి పంపిస్తాము.
ఓకే.
ఈ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 249 rupees madam.
249 rupees only.
Only 249.
Okay.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ మీటర్ 200 అమ్మే క్వాలిటీలు. మీకు 5 మీటర్స్ కలిపి 249కే ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇవి చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. బండిల్ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి colours.
Okay.
Light, dark, mixed colours అన్ని రకాలు వస్తాయి మేడం దీంట్లో. ఒకటని కాదు ఫ్యాబ్రిక్స్, అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి. మీకు ఏ కావాలన్నా దీంట్లో షాప్కి వస్తే మాత్రం చూస్ చేసుకోవచ్చు, ఎన్నైనా చూడొచ్చు మేడం. చూడండి ఎంత బాగుంది మెటీరియల్.
ఓకే. చక్కగా షైన్ అవుతుంది.
అన్ని మ్యాక్సిమం కస్టమరైజేషన్ కోసమే మేడం.
ఓకే. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయి కలర్స్, ఫ్యాన్సీ, డార్క్ అన్నీ వస్తాయి.
ఓకే.
మీకు ఏ ఎన్ని కావాలన్నా షాప్ వచ్చి చూస్ చేసుకొని తీసుకెళ్ళండి. మనం కొరియర్ చేయాలంటే మాత్రం 4 పీసులు కలిపి కొరియర్ చేస్తాము, వాట్సాప్ ఉండదు. కేవలము 249 ఓన్లీ.
ఓకే అండి.
కేవలం కస్టమరైజేషన్ కోసమే ఈ ఐటమ్ తెప్పించాం madam.
నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Linen saris madam.
Okay.
Linen లో కూడా డిజిటల్ ప్రింట్స్,
వావ్! మంచి లైట్ వెయిట్ లెనిన్ శారీస్ అండి.
లైట్ వెయిట్, కింద Silver border వస్తుంది శారీకి, Contrast border వచ్చి దాని మీద సిల్వర్ బార్డర్ వస్తుంది.
Yeah! Okay. Okay. Beautiful colour combination.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు Part.
Wow! Okay.
పళ్ళు కూడా చక్కగా మల్టీ కలర్స్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ మొత్తం.
ఓకే. బ్లౌజ్.
ఇది వచ్చేసి blouse madam.
Okay sir.
Blouse కూడా పెద్దది వస్తుంది, చక్కగా కింద బార్డర్ వస్తుంది, కింద పైన అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది, స్మాల్ ప్రింట్ వస్తుంది కాంట్రాస్ట్ తో.
పెద్ద పన్నా వస్తది. ఓకే.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమ్.
Okay.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది madam.
Okay. Designer catalogue.
Designer catalogue. 8 designs ఉంటాయి, 8 8 మోడల్స్ ఉంటాయి madam.
Okay.
Pure digital linen print.
Okay.
Sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 349 రూపాయలు madam. Only 349.
349 rupees only.
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ ఇస్తాము, 8 పీసులు బండిల్ ఇస్తాము.
Okay sir. చక్కగా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది.
పౌచ్ ప్యాకింగ్ తో వస్తుంది, నీట్ గా ఇలా వస్తుంది శారీ. గిఫ్ట్ ఇవ్వడానికి, ఏదైనా ఆఫీస్ వేర్ చేయడానికి అది బాగుంటుంది.
ఓహ్! చాలా బాగుంది.
చాలా బాగుంటాయి క్లాత్ అన్ని కూడా స్మూత్ గా ఉండి లైట్ వెయిట్ వచ్చి చక్కగా సిల్వర్ బార్డర్ తో వస్తుంది.
ఓకే.
అన్ని ఫ్లోరల్ ప్రింట్స్ ఎక్కువ వస్తాయి దీంట్లో. ఇదిగోండి ఇంకోటి ఓపెన్ చేస్తున్నాను.
కలర్స్ కూడా అన్ని trending colours.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
చూడండి ఇంకా బాగుంటుంది. దాని మించి ఒకటి ఉంటుంది మేడం,
Grey with baby pink. Yes. Open చేస్తే ప్రతి శారీ కూడా ఫెంటాస్టిక్‌గా ఉంటుంది.
చాలా సూపర్ గా ఉంటుంది. ఇది శారీ, ఇది పళ్ళు పార్ట్, మొత్తం డిజిటల్ ప్రింట్.
Okay sir.
మీకు ఈ రేట్ లో హోల్సేల్ గా ఇవ్వాలని మనం ఈ రేట్ పెట్టాము అమ్ముకునే వాళ్ళ కోసం.
Okay.
కేవలం అంటే కేవలం 349 రూపీస్ మేడం. ఇది Blouse part madam.
Okay sir. Okay. మంచి గ్రే కలర్‌లో బ్యూటిఫుల్ అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది.
8 beautiful colours.
8 colours ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ ఇస్తాము. కావాల్సిన వాళ్ళకి 2 శారీస్ మినిమం ఇస్తాం మేడం కొరియర్ చేయాలంటే.
Okay.
Shop బిజీగా ఉంటుంది, మీరు చక్కగా కలర్ చూస్ చేసుకొని టిక్ మార్క్ పెడితే మేము ఆ రెండు పంపిస్తాం madam.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Maheshwari silk madam.
Okay.
ఈ మహేశ్వరి సిల్క్ లో కూడా చాలా క్వాలిటీలు వచ్చినాయి బజార్లో. ఇది ఒరిజినల్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఇది.
ఓకే. వా,
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. కింద చూడండి చక్కటి జరీ బోర్డర్ లైన్ వస్తుంది.
చక్కగా జంగల్ థీమ్ బార్డర్ వస్తుంది, చిన్న border.
కాంట్రాస్ట్ వచ్చి జంగల్ థీమ్ వస్తుంది.
Yeah, and second border is కలంకారీలో అంబారీ కూడా పీకాక్స్.
super గా ఉంటుంది శారీ. వస్తుంది.
ఓకే,
అంబారీ డిజైన్ వచ్చింది, flower design వచ్చింది, ఇక్కడ జంగిల్ థీమ్ వచ్చింది.
flower design, 3 borders వచ్చాయి. చాలా బాగుంది. ఎస్.
ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ కాబట్టి అలా మోడల్ కరెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే.
ఇదిగోండి ఇది పళ్ళు.
వావ్, మంచి డిజైనర్ శారీలా ఉందండి, చాలా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
బ్యూటీ. కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ ప్యాటర్న్
కాంట్రాస్టింగ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బాగుందండి.
అప్ అండ్ డౌన్ బార్డర్ వచ్చి చక్కగా స్మాల్ డిజైన్ తో ఇచ్చాడు.
బార్డర్ అయితే సూపర్ హైలైటింగ్ అండి ఈ శారీ కంప్లీట్ గా.
లీవ్స్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది డిజైన్,
Yes. ఓకే.
ఫ్లోరల్ డిజైన్. ఇది మనకి మార్కెట్ లో ఎక్కడ దొరకదండి. ఇది ఒరిజినల్ మహేశ్వరి సిల్క్. షోరూమ్ లో 1500 అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన వ్యూవర్స్ కోసం original Maheshwari silk only 799.
Okay sir.
Super గా ఉంటుంది ఐటమ్.
Okay.
Cloth చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంత ఫ్లోరాన్స్ వచ్చి కింద చక్కగా బార్డర్ లో జంగిల్ థీమ్ 3 లేయర్స్ వచ్చినాయి.
3 లేయర్స్ బార్డర్ వచ్చిందండి. ఎస్, ఒకటేమో ఫ్లోరల్, ఒకటేమో
ఇదిగోండి క్లాత్ ఎంత స్మూత్ గా ఉందో చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది.
యా. ఓకే.
మీకు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కావాలంటే మన దగ్గరికి రండి. మహేశ్వరి సిల్క్ కేవలము 799 రూపాయలు మేడం, ఓన్లీ 799.
ఓకే అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేద్దాము.
6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, సేమ్ ప్యాటర్న్ సార్ అన్ని?
సేమ్ ప్యాటర్న్, గాజు బొన్నే కలర్ ఇది, ఇది వైన్ colour, ఇది black, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇది red colour madam.
Yeah, wine, black, beautiful. ఓకే. Okay, red with black combination.
Red with black combination.
Okay.
అన్ని కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా ఉన్నాయి. ఇదిగోండి కేటలాగ్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
Okay sir.
కేవలము 799 రూపాయలు ఒరిజినల్ మహేశ్వరి సిల్క్. క్లాత్ చూసి షాప్కి వచ్చి చూసి కొనుక్కోండి, చాలా బాగుంటుంది cloth.
Okay sir, next.
Maheshwari silk లోనే సెకండ్ డిజైన్ మేడం.
ఓకే.
ఇది కూడా ఒరిజినల్ క్వాలిటీ. ఇది Bandhani design వచ్చింది మేడం, స్పెషాలిటీ ఫ్లోరల్.
Okay sir. ఇందాక మనం చూసింది ఫ్లోరల్స్ అండి, ఇది వచ్చేసి బాందిని ప్యాటర్న్.
ఇది బాందిని ప్యాటర్న్ వచ్చి కలంకారీ పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ పల్లకి.
వావ్, పల్లకి ప్యాటర్న్. పల్లకి ప్యాటర్న్ లో పళ్ళు వస్తుంది. ఇప్పుడు పల్లకి ప్యాటర్న్ లో కూడా ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉంది సార్ పల్లకి ప్యాటర్న్ అంటే.
ఇదిగోండి శారీ, ఇది బాందిని డిజైన్ వచ్చి కింద చక్కగా అంబారీ డిజైన్ వచ్చింది.
ఓకే. వావ్, ఇందాక మనం చూసింది జరీ బార్డర్, చక్కగా jungle theme, and this one is peacocks వచ్చాయి కంప్లీట్ గా.
ఇది జంగిల్ థీమ్ తో పాటు అంబారీ డిజైన్.
పీకాక్స్. ఎస్,
ఇది 2 లేయర్స్ వచ్చింది.
బ్యూటిఫుల్ అండి.
బాందిని డిజైన్ పైన చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
చాలా బాగుంది. ఎక్సలెంట్ అండి సార్.
ఇది కూడా same quality madam, same fabric, same quality.
Okay. Same.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి చక్కగా అంబారీ ప్యాటర్న్ వస్తుంది.
బ్లౌజ్ కూడా అంబారీ డిజైన్ ఇచ్చాడు.
ఓకే.
క్లాత్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. క్లాత్ మెత్తగా బాగుంటుంది. ఇది కూడా మనం కేవలం 799 కే ఇస్తున్నాం madam.
Okay. 799 rupees only.
Only 799.
అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ కదా sir?
Dark colours, దీంట్లో కూడా 6 colours available.
Okay. Same colour 6 colours.
Same colours. ఇది బ్లాక్ కలర్, ఇది రెడ్ మెరూన్, ఇది వైన్ కలర్, ఇది గాజు వన్నే కలర్ మేడం.
ఓకే. Right. Okay.
ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్.
Green. Okay. అదొక కలర్ కొంచెం చేంజ్ అయింది.
ఇవి ఏదైనా సరే 799 కే ఇస్తాము. ఇలా సెట్ కావాలన్నా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి 6 పీసెస్ ఇస్తాం.
Okay sir.
దీంట్లో సింగిల్ కలర్ కూడా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ కలర్ కూడా కొరియర్ చేస్తాం. ఈ ఐటమ్ లో మీరు పిక్ చేసుకోండి, అదే కలర్ పంపిస్తాం అవైలబుల్.
ఓకే సార్. క్లియర్‌గా ఒకసారి చూపించేద్దాం మన వ్యూయర్స్ కోసం. ఓకే అండి. Okay sir. Next ఏం collection?
Jasmine silk madam,
Wow! Jasmine silk. పేరే చాలా బాగుంది సార్. శారీస్ అయితే ఇంకా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి.
సూపర్ గా ఉంటుంది.
ఓకే.
ఫ్యాన్సీ కన్నా ఎక్కువ సోకులు అడుగుతున్నారు. చాలా బాగుంటుంది శారీ.
చక్కగా ఫాలింగ్ ఫాలింగ్ ఉంటుంది. Soft fabric.
falling Cloth, చక్కగా టాజల్స్ కూడా వచ్చినాయి శారీకి.
Okay. Tassels. Wow!
ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే. బ్యూటిఫుల్ అండి.
జామెట్రికల్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
Okay.
Plus half and half madam, లంగావని స్టైల్, సూపర్ డిజైన్ ఇది.
Okay. లంగా ఓణిలా వస్తదా సార్? చాలా బాగుంది. యెస్.
చాలా మంది అడుగుతున్నారు, ఇది రావట్లేదు అసలు item.
Okay.
Half and half model. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి చక్కగా ప్లెయిన్ కలర్ వస్తుంది.
కాంట్రాస్టింగే బ్లౌజ్. బ్యూటిఫుల్ అండి.
ఇది లోపల శారీ.
ఓకే.
ఇది వచ్చేసి ఓణి అనమాట.
ఓకే. లంగా ఓణి ప్యాటర్న్ వస్తది.
లంగా ఓణి ప్యాటర్న్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది క్యాటలాగ్.
సేమ్ ఒకసారి క్యాటలాగ్‌లో చూసేసేయండి. Okay sir.
దీంట్లో చక్కగా 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్.
ఇది బ్లూ కలర్, ఇది రాయల్ బ్లూ
ఓకే. ప్రతి శారీకి కూడా లోపల వైపు చక్కగా గ్రే ప్యాటర్న్ వస్తది కదా sir?
లోపల వస్తుంది.
Grey colour.
ఇది రెడ్ మెరూన్ లాగా ఉంది. ఇది wine colour.
Okay. And wine shade. Okay.
5 colours super గా ఉన్నాయి.
Okay.
Sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 350 రూపాయలు madam.
350 rupees only.
Jasmine silk original quality కేవలం 350 రూపాయలు.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Pure georgette saris madam.
Okay.
ఆ జార్జెట్ శారీస్ లో కూడా చక్కగా గోల్డ్ లైన్స్ వస్తాయి శారీ.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి. సాటిన్ లైన్స్ వస్తాయి.
ఫ్లవర్స్ వస్తాయి, లైన్స్ వచ్చి చక్కగా లైనింగ్ తో పాటు జరీ లైన్స్ వస్తాయి. సాటిన్ లైన్స్, జరీ లైన్స్ వస్తాయి, రెండు వస్తాయి మేడం.
ఓకే. ఓకే అండి.
చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది ఫ్లోరాల్స్
షిబోరి ప్యాటర్న్‌లో కాంట్రాస్టింగ్ బార్డర్ వస్తుంది.
కాంట్రాస్ట్ బార్డర్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది.
చాలా బాగుందండి ఇది.
ఈ ఫ్యాబ్రిక్ క్లాత్ మీకు శారీ వచ్చేసి 500 నుంచి 600 ఉంటుంది మార్కెట్ లో.
ఓకే.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం అంటే కేవలం 349 రూపాయలు, only 349.
349 rupees only.
మీకు ఇది సెట్ వైజ్ కావాలన్నా అమ్ముకునే వాళ్ళకి ఇస్తాము.
Okay.
8 Colours available ఉన్నాయి మన దగ్గర.
Okay sir.
ఇదిగోండి బ్లూ కలర్, ఇది లక్స్ గ్రీన్ కలర్, సంపెంగ రంగు, చిలక పచ్చ కలరు, ఇది వచ్చేసి టమాటా కలర్, ఇది గులాబీ, ఇది మస్టర్డ్ ఎల్లో.
Mustard yellow.
8 colours అమ్ముకునే వాళ్ళకి ఇలా కేటలాగ్ ఇచ్చేస్తాము.
ఓకే.
కేవలం 349 రూపాయలు. లేదా మీకు 2 కలర్స్ కావాలంటే చూస్ చేసుకోండి, 2 కలర్స్ అయితే కొరియర్ చేస్తాను.
ఓకే అండి. Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Georgette saris madam.
Okay.
Georgette saris లో కూడా ప్యూర్ వైట్ మీద డిజైన్ మేడం ఇది.
ఓకే.
మొత్తం ఫ్లోరాన్స్ వచ్చినాయి,
వా.
సూపర్ గా ఉంది డిజైన్. కింద పెద్ద ఫాయిల్ ప్రింట్ కూడా చేశాడు దాన్ని.
Okay.
Sari border foil print, double border వచ్చింది.
Double border. ఓకే.
పెద్ద శారీ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. చక్కటి florals.
Okay sir.
Blouse part madam,
వా, కాంబినేషన్ బాగుంది. వైట్ కి ఏ కలర్ వేసినా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఫెంటాస్టిక్.
చాలా మంది వైట్ స్పెషల్ గా అడుగుతున్నారు.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
వా.
పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా లైన్స్ వేసి మధ్యలో ఫ్లవర్స్ వేసాడు. మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉంది. Full guarantee cloth.
Okay.
Kushveer అని బ్రాండ్ కంపెనీ ఐటమ్. దీంట్లో 4 colours available ఉన్నాయి మేడం.
Okay sir.
వైట్ మీద mustard yellow, white and pink, white and blue, white and tomato colour madam.
Okay.
4 combinations బాగున్నాయి. ఏ శారీ అయినా కేవలం అంటే కేవలం 349 rupees only.
Okay, 349 rupees only.
Georgette with foil print, కేవలం 349 రూపాయలు మేడం.
Okay sir.
ఇటువంటి వీడియోలో అప్డేట్స్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. My choice and trends.
Okay. Thank you.